జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం గండేపల్లి 16 నెంబర్ జాతీయ రహదారిపై నిఘాలో భాగంగా వాహనాలు విస్తృత తనిఖీలు చేయగా నలుగురు గంజాయి తరలిస్తున్న వ్యక్తులను, 3500 నగదు, నాలుగు సెల్ ఫోన్లలో ఓ షిఫ్ట్ కారును గండేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు జగ్గంపేట పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీహరిరాజు మాట్లాడుతూ, కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవి ఐపీఎస్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలను అరికట్టే దిశగా వివిధ తనిఖీలను చేపట్టడం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా గండేపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా 16వ నెంబర్ జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తుండగా నలుగురు గంజాయి తరలిస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారు ప్రయాణిస్తున్న షిఫ్ట్ కారును పరిశీలించగా 110 640 కేజీల గంజాయి దొరికినట్లు తెలిపారు. 3500 రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని, రావూరి నెల్లూరు జిల్లా, షేక్ సుధార్ వల్లి కడప జిల్లా, పందిళ్ళ శివకుమార్ కడప జిల్లా, సైడ్ కలాఫిక్ల వయసు 17 ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగిందని తెలిపారు. రవాణాకు ఎలాంటి కార్యకలాపాలకు లోబడొద్దని హెచ్చరించారు. ఈ దర్యాప్తులో పాల్గొన్న గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు మరియు సిబ్బందిని అభినందించారు. ఈ సమావేశంలో జగ్గంపేట CI YK Srinivas, Gandepalli SI UV Sivanagababu, Jaggampeta SI Raghunandan Rao మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నెంబర్ కనపడాలి.
తిరుపతి పట్టుకెళ్తారు సార్, తిరుపతి నుంచి తమిళనాడు.
ఈరోజు అండి, జూన్ నెల 16వ తారీఖు 2025. ఈరోజు మార్నింగ్ మన నేషనల్ హైవే 16 ఏదైతే ఉందో గండేపల్లి దగ్గరలో ఈ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు, వారి యొక్క సూచనల ప్రకారం, వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం, ఆ నిఘా పెట్టడంతో వాహనం తనిఖీలో ఈ కారును ఒకటి సీజ్ చేయడం జరిగిందండి. ఇది షిఫ్ట్ కారు. ఇందులో నలుగురు ముద్దాయిలు ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టుగా మనకు తెలిసింది. దాదాపు 110 కేజీల గంజాయి అండి. అలాగే ఈ నలుగురు వ్యక్తుల నుంచి కూడా నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి అక్రమ రవాణా వాడుతున్నారు కాబట్టి ఈ షిఫ్ట్ కార్ని కూడా వాల్యూ ఒక 2,50,000 కింద వేసామండి. అలాగే వీళ్ళ దగ్గర క్యాష్ కూడా ఒక 3,500 రూపాయలు క్యాష్ దొరికింది. ఈ నలుగురు ముద్దాయిల్లో ముగ్గురు మేజర్స్ అండి, ముగ్గురు ముద్దాయిలు. ఒకరైతే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా, అంటే మైనర్ అంటాం కదా, అంచేత ఆ అబ్బాయిని మేము ప్రొడ్యూస్ చేయటం లేదు ప్రెస్ ఎదుట. ఈ ముగ్గురిని కూడా రిమాండ్ పంపిస్తున్నామండి. ఆ అబ్బాయిని ఎవరైతే ఉన్నారో బిలో 18 ఇయర్స్, ఆయన్ని జూనియర్ బోర్డు దగ్గర పెడతామండి. వీళ్ళు ఏంటంటే సీలేరు ప్రాంతంలో ఈ గంజాయి అంతా కొని ఈ మన హైవేలో ట్రాన్స్పోర్ట్ చేస్తూ తిరుపతి తీసుకెళ్తారండి. తిరుపతి తీసుకెళ్ళి తిరుపతి నుంచి తమిళనాడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇది టోటల్ ఈ యొక్క వీళ్ళ యొక్క విధానం అండి ఈ గంజాయి అక్రమ రవాణా. ఈ విషయం మీకు ఈ రకంగా తెలియజేయడం జరిగింది.
ఇది గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. గంజాయి మీద మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది, ఈగిల్ సంస్థ ద్వారా కానీ లేకపోతే ఇతర పద్ధతుల ద్వారా కానీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ గంజాయి రవాణాలో కానీ వాడకంలో కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పేసి ప్రజలను కోరుతున్నాండి. అలాగే ప్రజలకు ఇన్ఫర్మేషన్ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని కూడా పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.
A4 తండ్రి కొడుకులు.
ఇందులో
మనం కుటుంబం కింద యాక్ట్ చేస్తాం.
A1 ముద్దాయి కె నాగేంద్ర అని ఉన్నాడండి. ఆయనకి గతంలో కూడా తిరుపతి సమీపంలో ఆ ప్రాంతంలో 2 ఎర్రచందనం కేసులు ఉన్నాయి, అలాగే 2 గంజాయి కేసులు కూడా ఉన్నాయి. ఆయన ఈరోజు ఆయనతో పాటు వాళ్ళ అబ్బాయిని కూడా ఇందులో పాల్గొనేటట్టు చేయడం వల్ల ఆయన కూడా A4 ముద్దాయి కింద అయ్యాడు. కాకపోతే కేసు అయితే సేమ్ ఉంటుంది, కానీ ప్రొసీజర్ అయితే పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ప్రొసీజర్ అయితే తేడాగా ఉంటుందండి. జూనియర్ బోర్డు దగ్గర పెట్టవలసి ఉంటుంది వాళ్ళకి. షేక్ సుధాకోలి అని చెప్పేసి ఆయన మీద కూడా గతంలో గంజాయి కేసు ఉంది. ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ కాన్సిక్వెన్స్ అనేది ఆలోచించకుండా ఏదో తక్కువ టైంలో తక్కువ పెట్టుబడితే ఎక్కువ లాభం అని చెప్పేసి హాస్పిటల్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. కొత్తగా ఏంటంటే ఈ గంజాయి కేసుల్లో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయమని కూడా మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయండి. ఆ రకంగా చేస్తే ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమవుతుందంటే వీళ్ళు గతంలో ఈ వ్యాపారం సంపాదించిన ఆస్తులు కూడా సీజ్ అయిపోవడం కానీ, గవర్నమెంట్ స్వాధీనపరచుకోవడం కానీ, వీళ్ళు వాడుకోకుండా చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి అనైతిక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
సార్, ఎన్ని కేజీలు?
ఇది 110 కేజీల 640 కేజీలు గంజాయి అండి. ఈ షిఫ్ట్ కారు, అలాగే వీళ్ళ దగ్గర సీజ్ చేసిన 3,500 రూపాయల క్యాష్, 4 సెల్ ఫోన్ అన్నీ కలిపి టోటల్ 8,26,700 అని చెప్పేసి ఒక ప్రాథమిక అంచనా.